కట్టుకున్నోడు వదిలేశాడు, ప్రేమించినోడు ముఖం చాటేసి మోసం చేశాడు. ఎలాగైనా సరే ప్రేమించినోడితోనే తనకు పెళ్లి చేసి న్యాయం చేయాలంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది ఓ యువతి. ఇక పూర్తి వివరాల్లోకి వెళితే వికారాబాద్ జిల్లా తాండూరు మండలం బెల్కటూరు గ్రామానికి చెందిన చాకలి అక్షిత అనే యువతి అదే గ్రామానికి చెందిన చాకలి సురేష్తో గత 7 సంవత్సరాల క్రితం నుండి ప్రేమ వ్యవహారం నడుస్తుంది. నువ్వే నా జీవితం, నువ్వే నా సర్వస్వం, నువ్వే నా ప్రాణం అంటూ మాయమాటలు చెప్పి సదరు యువతిని శారీరకంగా వాడుకున్నాడు కూడా. ఈలోగా అక్షితకు కర్ణాటక రాష్ట్రం నుండి మంచి సంబంధం రావడంతో అతడితో అక్షితకు నిచ్చి పెళ్లి చేశారు. అయితే అక్షితకు వివాహం జరిగినా కూడా సదరు ప్రేమికుడు సురేష్ ఆమెను వదులుకోలేక ఫోన్లు చేయడం, మెసేజ్లు చేయడం, ఫోన్లో మాట్లాడడం తదితర వ్యవహారాలు చేశాడు. డైరెక్ట్గా అక్షిత భర్తకు ఫోన్ చేసి తమ ప్రేమ వ్యవహారం వెల్లడించాడు. ఈ విషయం తెలుసుకున్న భర్త వెంటనే కోపోద్రిక్తుడై అక్షితకు పుట్టింటికి పంపించేశాడు.
నా పేరు అక్షిత, మాది బెల్కటూర్. సురేష్ అనే అబ్బాయిని నేను లవ్ చేస్తా. దాని తర్వాత నాకు పెళ్ళి అయింది. అక్కడ ఇతని ఫోన్లో చేయడం వల్ల అతను వదిలేసాడు నన్ను. ఇతని ఇప్పుడు వాడుకొని పెళ్లి చేసుకొని అంటుండు. ఇతను పెళ్లి చేసుకొని అంటుండు. నేను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టా.
ఆయన పేరు?
సురేష్.
సురేష్. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు?
లవ్ 7 సంవత్సరాల నుంచి లవ్.
మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నావు మరి?
చేసుకుపోయి అంటే మోసం చేసిండు, చేసుకుంటాని మోసం చేసిండు.
అంటే వేరే వేరే పెళ్లి చేసుకుపోయినావా?
వేరే చేసుకుపోయినా అక్కడ కూడా సంసారం కానివ్వలేడు.
ఎందుకు? ఏం చేసినాడా?
ఫోన్ చేసిండు.
ఎవరికి?
అదే మా ఆయనకు ఫోన్ చేసి ఇలా అని చెప్పాడు.
ఏమైంది ఇప్పుడు?
ఇట్లా ఉన్నాము అది ఇది అని చెప్పాడు.
మరి తర్వాత ఏమైంది?
ఇంకా అక్కడ అతను కూడా టార్చర్ పెట్టాడు భర్త. అక్కడ నుంచి వచ్చేసా, పెళ్ళైన 1 మంత్కి వచ్చేసా. అక్కడ నుంచి వచ్చాక ఇతను లవ్ చేసిన అబ్బాయితో కంటిన్యూ అలానే జరిగింది. ఇప్పుడేమో పెళ్లి చేసుకో అంటే చేసుకొని అంటూ వాడుకొని అదే వదిలేయడం జరిగింది.
ఇప్పుడు నువ్వేం న్యాయం ఏం కోరుకుంటున్నావు?
న్యాయం ఏం, పెళ్లి కావాలి ఆ అబ్బాయితో, లవ్ చేసిన అబ్బాయితో పెళ్లి కావాలి.
అంటే అక్కడ.